box office దగ్గర బొక్క బోర్లా పడ్డ టాలీవుడ్ హీరోలు పులిని చూసి నక్కవాత పెట్టుకోవడం అంటే ఇదేనేమో. బాహుబలి, పుష్ప లాంటి సినిమాలు సాధించిన పాన్ ఇండియా విజయాలను చూసి చాలా మంది టాలీవుడ్ హీరోలు అదే బాటలో పయనిస్తున్నారు. అయితే భారీ బడ్జెట్, గ్రాండియర్ కోసం కంటెంట్ ను విస్మరించడం వల్ల box office దగ్గర ఫెయిల్యూర్స్ అందుకున్నారు. ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్, విజయ్ దేవరకొండ వంటి పలువురు హీరోలు box office వద్ద దారుణంగా విఫలమయ్యారు. తెలుగులో రిజల్ట్ ఎలా ఉన్నా హిందీలో మాత్రం డిజాస్టర్లు అందుకున్నారు. అయితే తేజ సజ్జా, అడివిశేష్ లాంటి ఒకరిద్దరు హీరోలు మాత్రం యూనివర్సల్ కంటెంట్ తో పాన్ ఇండియాను మెప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. బాహుబలి తరువాత టాలీవుడ్ లో మొదలైన pan India trend Telugu cinema market అమాంతం పెంచేసింది. దీంతో తెలుగు హీరోలందరూ ఇతర భాషల్లోనూ మార్కెట్ విస్తరించుకోవాలని ఆశపడుతున్నారు. నేషనల్ వైడ్ పాపులారిటీ సంపాదించుకోవాలని ఆరాటపడుతున్నారు. అయితే పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టు ఒక్క సినిమా హిట్ అయితే కదా అని ప్రతి చిత్రాన్ని పాన్ ఇండియా రిలీజ్ చేస్తున్నారు. పాన్ ఇండియా మోజులో పడి కంటెంట్ పట్టించుకోవడం లేదు. విషయం లేని సినిమాలను కూడా అన్ని భాషల్లో విడుదల చేసి box office దగ్గర దారుణంగా దెబ్బతింటున్నారు. ప్రభాస్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి నలుగురు హీరోలు మాత్రమే ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్స్ గా వెలుగొందుతున్నారు. తేజ సజ్జా, అడివిశేష్ వంటి యువ హీరోలు పాన్ ఇండియా స్థాయిలో అలరించడానికి రెడీ అవుతున్నారు. టాలీవుడ్ స్టార్ హీరోల్లో ఒకరైన పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు తెలుగు సినిమాలతోనే విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నారు. డిజాస్టర్ టాక్ తోనూ box office రికార్డులు క్రియేట్ చేసిన స్టార్డమ్ ఆయనది. గత కొంతకాలంగా తన స్థాయికి విజయాలు అందుకోలేకపోతున్న పవన్ ఇటీవల హరిహర వీరమల్లు అనే ఫిక్షనల్ హిస్టారికల్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ చిత్రాన్ని తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల చేశారు. ఒక వారం ఆగి హిందీలో రిలీజ్ చేశారు కూడా. భారీ అంచనాలతో వచ్చిన ఈ చిత్రం box office దగ్గర డిజాస్టర్ గా మారింది. సనాతన ధర్మం కాన్సెప్ట్ నార్త్ ఆడియన్స్ కూడా కనెక్ట్ అవుతుందని అనుకుంటే అక్కడ తిరస్కరణ ఎదురైంది. ఇప్పుడు విజయ్ దేవరకొండ గురించి విందాం. రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డి సినిమాతో క్రేజీ హీరోగా మారిపోయారు. గీతా గోవిందం చిత్రంతో వంద కోట్ల క్లబ్ లో చేరిపోయారు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన లైగర్ సినిమాతో పాన్ ఇండియా మార్కెట్ ని టార్గెట్ చేశారు. box office తగలబడిపోతుందని, షేక్ అవుతుందని, రెండు వందల కోట్ల కంటే ఎక్కువ వసూలు రాబడుతుందని రిలీజుకి ముందు విజయ్ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఈ చిత్రం అంచనాలను అందుకోలేక ఘోర పరాజయం చవిచూసింది. దీంతో పూరితో కమిట్ అయిన మరో ప్రాజెక్ట్ ను పక్కన పెట్టేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత వచ్చిన ఖుషి సినిమా కూడా హిందీ మార్కెట్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయింది.
రీసెంట్ గా కింగ్డమ్ మూవీతో మరోసారి పాన్ ఇండియా ప్రయత్నం చేశారు. తెలుగులో బాగా నాడిన ఈ చిత్రం ఇతర భాషల్లో మాత్రం ఫెయిల్యూర్ గా మారింది. నిఖిల్ సిద్ధార్థ గురించి తెలుసుకుందాం. టాలీవుడ్ యువ హీరో నిఖిల్ సిద్ధార్థ్ కార్తికేయ టూ సినిమాతో పాన్ ఇండియా సక్సెస్ సాధించారు. కృష్ణుడి తత్వానికి సంబంధించిన కథాంశం కావడంతో ఉత్తరాది ప్రేక్షకులుగా బాగా కనెక్ట్ అయ్యారు. ఇది ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై కోట్లకు పైగానే కలెక్షన్ రాబట్టింది. దీంతో తన మార్కెట్ ను నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్లాలని ప్లాన్ చేసుకుని ఆచితూచి అడుగులు వేశారు. ఈ క్రమంలో వచ్చిన స్పై సినిమా ఘోర పరాజయం అందుకుంది. కథలో పట్టు లేకపోవడం, సరైన ప్రమోషన్ లేకపోవడం వంటి కారణాలతో తెలుగులో పాటు హిందీలోనూ నిరాశపరిచింది. అయితే ఇప్పుడు నిఖిల్ స్వయంభూ, the India house వంటి మరో రెండు పాన్ ఇండియా చిత్రాల్లో నటిస్తున్నారు. ఈసారి గురి తప్పకూడదని తీవ్రంగా కష్టపడుతున్నారు. వరుణ్ తేజ్ గురించి తెలుసుకుందాం. మెగా హీరో వరుణ్ తేజ్ కూడా పాన్ ఇండియా ప్రయత్నాలు చేశారు. ఆపరేషన్ వాలంటైన్ సినిమాతో నేరుగా బాలీవుడ్ లోకి అడుగు పెట్టేశాడు. ఈ సినిమాని తెలుగుతో పాటు హిందీలోనూ విడుదల చేశారు. ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో వచ్చిన ఈ చిత్రం అంచనాలను అందుకోలేకపోయింది. ఆ తర్వాత నటించిన మట్కా మూవీని కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేశారు. కానీ ఈసారి కూడా వరుణ్కు నిరాశ ఎదురైంది. ఇది దారుణమైన డిజాస్టర్ గా మారింది. బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ తర్వాత గ్యాప్ తీసుకుని కొరియన్ కనకరాజ్ అనే సినిమాలో వస్తున్నారు. ప్రజెంట్ హర్రర్ కామెడీల ట్రెండ్ నడుస్తోంది కాబట్టి ఈ సినిమా అన్ని వర్గాల వారిని ఆకట్టుకుంటుందని మెగా ఫ్యాన్స్ భావిస్తున్నారు. అఖిల్ అక్కినేని గురించి తెలుసుకుందాం. అక్కినేని అఖిల్ ఏజెంట్ సినిమాతో పాన్ ఇండియా వైడ్ పాపులారిటీ సాధించాలని చూశారు. భారీ బడ్జెట్, స్పై యాక్షన్ ఓరియంటెడ్ కథాంశం ఉన్నప్పటికీ కథనంలో లోపాలు, స్క్రీన్ ప్లే సరిగ్గా లేకపోవడం వల్ల డిజాస్టర్ గా మారింది. అన్ని భాషల్లోనూ రిలీజ్ చేస్తామని మేకర్స్ ప్రకటించినప్పటికీ తెలుగులో మాత్రమే విడుదల చేశారు. హిందీలోకి డబ్బింగ్ చేసి యూట్యూబ్ లో స్ట్రీమింగ్ చేస్తే నార్త్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఏజెంట్ ఫ్లాప్ తర్వాత కాస్త బ్రేక్ తీసుకున్న అఖిల్ ప్రస్తుతం లెనిన్ అనే చిత్రంలో నటిస్తున్నారు. ఇంతకు ముందెప్పుడు చూడని మాస్ లుక్ లోకి మారిపోయారు. ప్రస్తుతానికైతే ఈ చిత్రాన్ని తెలుగులోనే రిలీజ్ చేయాలని చూస్తున్నారు. రామ్ పోతినేని గురించి తెలుసుకుందాం. The warrior వంటి తెలుగు తమిళ బైలింగ్వల్ తో ఎదురు దెబ్బతిన్న ఉస్తాద్ రామ్ పోతినేని యూట్యూబ్ లో తన డబ్బింగ్ సినిమాలకు ఉండే ఆదరణ చూసి స్కంద సినిమాని పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు తీసుకుని వచ్చారు. ఇది భారీ డిజాస్టర్ గా అయింది. డబుల్ ఇస్మార్ట్ మూవీని కూడా తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో విడుదల చేశారు. ఈసారి కూడా సేమ్ రిజల్ట్ రిపీట్ అయింది.
ప్రస్తుతం రామ్ ఆంధ్ర కింగ్ తాలూకా అనే సినిమాలో నటిస్తున్నారు. రాజమండ్రి బ్యాక్ డ్రాప్ లో తీస్తున్న ఈ రొమాంటిక్ ఎంటర్టైనర్ ను తెలుగులోనే ప్లాన్ చేస్తున్నారు. హిట్ కొట్టిన పాన్ ఇండియాలో వెనకబడిన నాని. హీరో నాని చాలా కాలంగా పాన్ ఇండియా మార్కెట్ కోసం ట్రై చేస్తున్నారు. దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారం, హిట్ త్రీ సినిమాతో వరుస విజయాలు అందుకున్నారు. కానీ ఈ సినిమాలు ఇతర భాషల్లో పెద్దగా ప్రభావం చూపించలేకపోయాయి. హిందీలో ఆశించిన స్థాయిలో వసూళ్లు సాధించలేకపోయాయి. దీంతో ఈసారి the Paradise సినిమాతో టార్గెట్ మిస్ అవ్వకూడదని నాని భావిస్తున్నారు. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని పాన్ ఇండియా వైడ్ గా రిలీజ్ చేస్తామని ఇదివరకే ప్రకటించారు. ఇందుకోసం బాలీవుడ్ యాక్టర్స్ కూడా భాగం చేస్తున్నారు. ఈ మూవీతో నాని హిందీ మార్కెట్ బలపడుతుందని ఫ్యాన్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. తేజ సజ్జా. ఇలా చాలా మంది హీరోలకు పాన్ ఇండియా box office దగ్గర నిరాశ ఎదురైంది. రవితేజ, సందీప్ కిషన్, విశ్వక్ సేన్ లాంటి మరికొందరు హీరోలు కూడా ఈ లిస్ట్ లో ఉన్నారు. తేజ సజ్జ, అడవిశేష్, నాగ చైతన్య లాంటి మరికొందరు హీరోలు ప్రస్తుతం పాన్ ఇండియా ప్రయత్నాలు చేస్తున్నారు. హనుమాన్ మూవీతో పాన్ ఇండియా హిట్ కొట్టిన తేజ ఇప్పుడు మిరాయ్ అనే మరో భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ తో వస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్స్ అంచనాలు పెంచేసింది. సెప్టెంబర్ పన్నెండో తేదీన ఈ ఫ్యాంటసీ అడ్వెంచరస్ మూవీ రిలీజ్ కానుంది. అడవిశేష్, నాగ చైతన్య. మేజర్ సినిమాతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న అడవిశేష్ box office దగ్గర మంచి విజయం అందుకున్నారు. ఇప్పుడు గూఢచారి టూ, డెకైట్ వంటి రెండు పాన్ ఇండియా సినిమాలు రెడీ చేస్తున్నారు. తండేల్ మూవీతో తొలిసారిగా వంద కోట్ల క్లబ్ లో చేరిన Akkineni Naga Chaitanya N C twenty four సినిమాని పాన్ ఇండియాకి తీసుకెళ్తామంటున్నారు. కార్తీక్ దండు డైరెక్ట్ చేస్తున్న ఈ మిథికల్ థ్రిల్లర్ మంచి అంచనాలు ఉన్నాయి. విరూపాక్షతో వంద కోట్ల మార్క్ అందుకున్న సాయి ధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు చిత్రాన్ని అన్ని ప్రధాన భారతీయ భాషల్లో విడుదల చేయడానికి ప్రకటించారు. చిరంజీవి విశ్వంబర, నందమూరి బాలకృష్ణ అఖండ టూ సినిమాలను కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. నలుగురే పాన్ ఇండియా స్టార్. వాళ్ళు ఎవరో ఇప్పుడు చూసేద్దాం. పాన్ ఇండియా హిట్ కొట్టాలంటే కేవలం భారీ బడ్జెట్, భారీ తారాగణం ఉంటే సరిపోదు. కథలో విషయం, అన్ని భాషల ప్రేక్షకులు కనెక్ట్ అయ్యే యూనివర్సల్ కంటెంట్ ఉంటేనే పాన్ ఇండియా సక్సెస్ సాధ్యమవుతుంది. ఇప్పటి వరకు Baahubali one, Baahubali two, Pushpa one, Pushpa two, Karthikeya two, Hanuman వంటి కొన్ని సినిమాలు మాత్రమే అన్ని భాషల్లో సత్తా చాటాయి. ప్రభాస్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి నలుగురు హీరోలు మాత్రమే పాన్ ఇండియా స్టార్డమ్ సాధించారు. మరి రాబోయే రోజుల్లో టాలీవుడ్ నుంచి ఎవరెవరు పాన్ ఇండియా విజయాలు అందుకుంటారో వేచి చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలు. Life secret sixty nine. స్వస్తి.